chittoor నియోజకవర్గ పట్టుకో ఉమ్మడి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే chittoor ప్రజలకందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. వినాయకుడిని పూజించండి, కాకపోతే మట్టి బొమ్మనే పూజించండి. మట్టితో తయారైన వినాయకుడిని తిరిగి నిమజ్జనం చేసేది ఇంట్లోనే టబ్బుల ద్వారా కావచ్చు. చిన్న వినాయకుల్ని వీధుల్లో పెట్టే మండపపు వినాయకుల్ని కూడా తీసుకుపోయి చెరువులో కలుపుతారు కాబట్టి పర్యావరణానికి హాని కలగకూడదు. కాబట్టి దయచేసి చిత్తూరే కాదు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాయకుడిని, మట్టి వినాయకుడిని పూజించి మన పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈ గణపతి ఉత్సవాలకి, రానున్న దసరా ఉత్సవాలకు కూడా యాభై నాలుగు కోట్ల రూపాయల్ని పవర్ ఉచితంగా ఇవ్వడం జరగబోతుంది. కావున మా ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం.